ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే మొత్తం కంప్లీట్ ఈ భారీ వర్షాల వల్ల మొత్తం కంప్లీట్ చేలు హండ్రెడ్ పర్సెంట్ పోయినాయండి. ఆ విషయమే మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వాళ్ళ నోటీసులో పెట్టామండి. ఈ విధంగా మొత్తం పొలాలన్నీ పోయినాయి కదా, ఏంటి మా పరిస్థితి అని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు పైనుంచి ఏం ఆర్డర్స్ రాలేదండి అనే చెప్తున్నారు తప్ప ఇంత పోయింది అంత పోయిందని కూడా క్లియర్గా చెప్పట్లేదండి.
అసలు పంట నష్ట ఎన్యూమరేషన్ జరగలేదా?
ఎన్యూమరేషన్ ఇంకా ఎన్యూమరేషన్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఎంపీఓని వేశారండి. వాళ్ళకేమో పూర్తి నాలెడ్జ్ తక్కువ అని వాళ్ళు విమర్శించకూడదు, కానీ నాలెడ్జ్ పూర్తిగా తక్కువ అండి వాస్తవం.
వాస్తవం అది.
వాళ్ళు ఏదో రావడం పొలాలంటే అలా తిరగడం, వాళ్ళకేదో కొద్ది కొద్ది చూసేసి హాఫ్ నాలెడ్జ్కి వెళ్ళిపోతున్నారు తప్ప నూటికి నూరు పర్సెంట్ ఎన్యూమరేషన్ జరగట్లేదండి. మేము అడిగింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ చేయండి, లేనిది మాకు ఏదైతే నష్టపోయామో అదే చేయండి, లేనిది మేము నిలబడ్డా చేయండి మేము అడగం అని కూడా మేము చెప్పామండి. సరే సరే అనేసి వెళ్ళిపోతున్నారు తప్ప దాని మీద బాధ్యత తీసుకోవట్లేదండి.
ఏ ఆధారం మీద చేస్తున్నారు?
వాళ్ళైతే మటుకు పూర్తిగా ఇప్పుడు ఈ చేను ఉందండి, ఇది పూర్తిగా నేలంటే ఉంది, ఇటువంటివే పరిధిలో తీసుకుంటున్నారు.
అవును,
ఇందులో కూడా ఏమైందంటే కొంత ఒరిగి చేను ఎన్ను నీటిలో ఉంటుందండి. మొదలు ఎలా ఉంటుందండి, ఎన్ను నీటిలో ఉంటుంది. మనకు కావాల్సిన ఎన్ను కానీ మొదలు కాదు కదా, మొత్తం ఎండు అంతా పోయింది, పరిధిలో తీసుకోమంటే తీసుకోవట్లేదు, చేను నిలబడి ఉంది కదా అంటున్నారు.
సగం డ్యామేజ్ అయిన పంటలు కూడా చాలా ఉంటాయి కదా, మరి రాయాలి కదా మరి.
ఆయన కనీసం రాయాలి రాయాలి కదా, అది కూడా చేయాలి కదండి, అది కూడా లేదండి. వాళ్ళు తోచిందాలు చేసుకుంటూ పోతున్నారు. గట్టిగా ఏదైనా మాట్లాడామనుకోండి, ఈ మనకి తెలియదు ఏముందండి, అన్నీ మీరు ఇలాంటివి ఎన్నో చూశారు మీరు మీ సర్వీస్లో, ఇప్పటికే ఎక్కువ చూస్తున్నారు.
ఇప్పుడు ఎక్కువ చూస్తున్నాం, గతంలో గతంలో ఎప్పుడు చూడలేదు.
ఈ గవర్నమెంట్లో ఎక్కువ వస్తున్నాయి.
తడిచిన ధాన్యం గురించి ఏమైనా మాట్లాడారా?
అసలు ధాన్యం కొనుగోలు అన్నది లేదు.
అసలు ఏం మాట్లాడలేదు. ఇంకొకటి కూడా ఏంటంటే అండి, ఇప్పుడు ఈవేళ మాకు మేము పర్టికులర్గా మేము అడిగేది ఏంటంటే ఏదైతే చేలు పడిపోయిన వరిచేలు ఉన్నాయో ఆ ధాన్యాన్ని మార్చురీ సిస్టమ్ లేకుండా మేము తీసుకోమని చెప్తున్నామండి.
రై
ఇప్పుడు అంటే మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మీరు డ్రై చేయండి అది ఇది అంటే మేము చేయలేం కదండి, రంగు మారిపోయిన ధాన్యం అంటే ఏ ఏదైతే మీకు వీళ్ళ ఏబీకేలు ఉన్నాయో వాళ్ళ ద్వారాగా ఈ తడి ధాన్యాన్ని వాళ్ళు తీసుకోవాలండి.
ఈ రైతు భరోసా కేంద్రాలు అసలు ఎవరున్నారు అసలు అక్కడ? ఎవరు
ఇక ఇంకో
రైతు భరోసా కేంద్రాల్లో నమోదు చేయమని చెప్తున్నారు తప్ప రైతు భరోసా కేంద్రాలు ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక ఒంటి గింజ కొనలేదు.
ఉండట్లేదు. మీరు ఇదివరకు ఉన్నట్టు ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు కూడా
రైతు కళ్ళాలంప్పుడు మామూలుగా అలా పెట్టి కూర్చుంటే రోడ్లు కళ్ళాలు కూడా లేవు, కళ్ళాలు తడిచిపోయినాయి, రోడ్ల మీద పెట్టుకుంటే కేసులు పెడుతున్నారు. ఆ స్థితిలో రైతు ఏం చేయాలో అధోగతి పాలైపోతున్నారు.
పోతే ఇందులో సమస్యలు ఏంటంటే మాకు మెయిన్ స్టేట్ కట్ అండి. ఎప్పుడైతే ఈ పరిస్థితికి వస్తుందంటే స్టేట్ కట్ లేకండి. స్టేట్ కట్ మేము ఓపెన్ చేసి వదిలేశారండి గతంలో టీడీపీ టైంలో. దానికి రెగ్యులేటర్ కట్టమని అడుగుతున్నామండి. ఆ రెగ్యులేటర్ కట్టకపోవడం వల్ల ఏమవుతుందంటే అండి, ఉప్పు నీరు పైకి వచ్చేసి మొత్తం పొలాలు పోతున్నాయండి. మెయిన్ రెగ్యులేటర్ కట్టాలండి. అక్కడ రెగ్యులేటర్ కడితే దాన్ని బట్టి మనకి కనీసం అట్లీస్ట్ అక్కడ రిమోట్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఈ పోటు పాటుల్లో మనకి పోటు ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి.
ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో మీకు రెండు పంటలు పోయినాయా?
రెండు పంటలు అసలు ఏ పంట చేతికి రాలేదండి. మళ్ళీ రెండోది ఏముందంటే రెండో పంట వస్తుందండి. రెండో పంట మాకు ఫస్ట్ మెయిన్ ఎక్కడ వస్తుందంటే ప్రాబ్లము మే నెలలో, గతంలో ఎలా ఉందంటే మే నెలలో నీరు ఇచ్చేవారండి. మే నెలలో అప్పుడు నల్లనీటి సాగుని మేము చేసేవాళ్ళం అండి.
నల్లనీరు సాగం చేసేవారు.
అంటే మాకు వర్షాలు వచ్చేటప్పటికి సేఫ్లో ఉండేవాళ్ళం అండి.
ఇప్పుడు ఏమైందంటే ఈ జూలైలో ఇస్తున్నారండి నీరు, సెప్టెంబర్ లోపల మాకు వ్యవసాయ పనులు అయిపోయాయండి.
సార్ అప్పుడు తడిధాన్యం కొనేవారు సార్, బల్లకాడ కొడుతుంటే నొల్లు వేసుకుని పట్టేసేవారండి దంచులు.
అప్పుడు
బాయిల్డ్ ఉంది కదండి రైస్ మిల్లు, అప్పుడు కొనేవారండి. తర్వాత రాను రాను రెండు నెలలు కాలువ కట్టుబడి వచ్చిన కాడి నుంచి ఆ వ్యవసాయం పాడైపోయిందండి. ఈ బాయిల్డ్ వాళ్ళు ఎవరో కొంటలేదండి. మీరు చేతి మీద బియ్యం అవి ఉంటేనే కొంటామన్న లెవెల్లో మిల్లర్స్ ఉన్నారండి.
అది ఇప్పుడు.
అదండి రైతు పోట్లు.